ఒక పక్క వరద ఉధృతి, ఒక పక్క ప్రజల భయాందోళన, మరో పక్క ప్రతిపక్ష అధికార పార్టీల రాజకీయం. ఇక్కడ ఒకరిని ఒకరు విమర్శించుకోవడం పక్కన పెట్టి ఎటువంటి సాయం అందించాలి, ప్రజలకు ఎటువంటి భరోసా కల్పించాలి అనేది చూడాలి. కానీ ఇక్కడ ప్రతిపక్షం చేస్తున్న పని ఏంటి అనేది తాజాగా Chandrababu నాయుడు గారు ఒక భారీ విమర్శ అయితే చేశారు. ప్రస్తుతం అంటే అమరావతి రాజధాని ఏర్పాటు చేయడం ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకి ఇష్టం లేదు, అది అందరికీ తెలిసిన ఓపెన్ సీక్రెట్. ఎందుకంటే గత 5 ఏళ్లలో అమరావతిలో ఇంచు పని కూడా అక్కడ చేయకపోవడం, నిర్మాణాలను పూర్తిగా నిలిపివేయడం, మూడు రాజధానుల పేరుతో అమరావతిని పూర్తిగా పక్కన పెట్టేయడం, 5 ఏళ్ల పాటు దీక్షలు చేసిన రైతులు వాళ్ళని అరెస్ట్ చేయడం, వాళ్ళని పట్టించుకోవడం, ఇవన్నీ చూసినప్పుడు ఖచ్చితంగా అమరావతి ప్రాంతాన్ని రాజధానిగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశం వైసీపీకి లేదు అనేది ఓపెన్గా అర్థమవుతున్న సత్యం. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు వైసీపీ ఎక్కువగా ప్రచారం చేస్తుంది, ఈ వరద ఉధృతి కారణంగా అమరావతి పూర్తిగా మునిగిపోయింది, అమరావతికి రాజధానిగా పనికిరాదు, పూర్తిగా మునిగిపోయే ప్రాంతాన్ని ఇప్పుడు ముఖ్యమంత్రి Chandrababu నాయుడు రాజధానిగా మారుస్తారా, ఈ తరహా వ్యాఖ్యలు చేస్తున్నారట. ఈ నేపథ్యంలో Chandrababu నాయుడు గారు వాళ్ళకు ఒక వార్నింగ్ అయితే ఇచ్చారు. వైఎస్ఆర్సీపీ కావాలనే తప్పుడు ప్రచారం చేస్తుంది, బుద్ధి జ్ఞానం లేని వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు, ఆ అద్భుతమైన రాజధానిని ఏర్పాటు చేస్తుంటే చూసి ఓర్వలేకపోతున్నారు అనేది. ఇదే నేపథ్యంలో ఆయన ఒక కీలక వ్యాఖ్య కూడా చేశారు. గతంలో వివేకానందరెడ్డి గారి హత్య జరిగినప్పుడు ఆ నేపథ్యంలో ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండడం Chandrababu నాయుడు గారు, అది తాను చేసిన తప్పు అంటూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అప్పుడే కనుక స్పందించి ఉండుంటే కనుక ఈ పాటికి వైసీపీ వ్యాఖ్యలు చేసి ఉండేది కాదని. అంటే దాని అర్థం ఏంటంటే ఇవాళ మొదటి నుంచి వైసీపీ మీద చేస్తున్న ఆరోపణ వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో who killed బాబాయ్, who killed బాబాయ్ అంటేనే అర్థమైపోతుంది. అక్కడ అవినాష్ రెడ్డి గారిని దోషిగా చేసి మాట్లాడుతున్నారా, లేదంటే అవినాష్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి గారు కాపాడుతున్నారా అనేది వైసీపీ మొదటి నుంచి ఓపెన్గా చెప్తున్న మాట. ఈ నేపథ్యంలో మరొకసారి ఆ వ్యాఖ్య చేశారు. ఇదే ఇప్పుడు కీలకంగా మారింది. ఏది ఏమైనా ముందు అక్కడ బాధితులను రక్షించే పనిలో ఉండాలి, వాళ్ళకి రాజకీయ పార్టీలు అండగా ఉండాలి, తర్వాత రాజకీయం చేసుకోవాలి.